దాదాపు 50 సంవత్సరాల తన సినిమా జీవితంలో హీరోగా megastar chiranjeevi ఎన్నో మరపురాని విజయాలను అందుకున్నారు. తన డ్యాన్స్లతో, ఫైట్లతో, యాక్టింగ్తో ఓ ట్రెండ్ సెట్ చేశారు. తన సినిమాలతో ఒక్క టాలీవుడ్నే కాకుండా మొత్తం ఇండియానే షేక్ చేశారు. టాలీవుడ్లో ఖచ్చితంగా chiranjeeviకి ముందు, chiranjeeviకి తర్వాత అని చెప్పుకోవాల్సిన పరిస్థితిని తీసుకొచ్చారు. తన సినిమాలతో ఆ రేంజ్లో ప్రభావితం చేశారు megastar chiranjeevi. కెరీర్లో గొప్ప విజయాలు సాధించిన సినిమాల గురించి చెప్పుకోవాలంటే చాలానే ఉన్నాయి. వాటన్నిటి గురించి ఓ రోజు మొత్తమైనా మాట్లాడుకోవచ్చు. అయితే వాటన్నిటి గురించి ఈ ఒక్క వీడియోలో చెప్పలేం కాబట్టి chiranjeevi కెరీర్లో అతిపెద్ద విజయాల్లో ఒకటైన Gharana Mogudu cinema గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. 1992లో విడుదలైన ఈ సినిమా ఏ రేంజ్లో సక్సెస్ అయిందో మన ఇంట్లోని పెద్దవాళ్లకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఈ ఒక్క సినిమాతో టాలీవుడ్ని కాకుండా ఓవరాల్ ఇండియాని షేక్ చేశారు మెగాస్టార్. కలలో కూడా ఊహించలేని విధంగా బాక్సాఫీస్ పై కనక వర్షం కురిపించారు Chiru. ఎన్నో కొత్త రికార్డులు నెలకొల్పారు. ఇక ఈ సినిమాలోని chiranjeevi డైలాగులు అయితే ఇప్పటికీ సాధారణ జనాల్లో నానుతూ ఉంటాయి. ఇందులోని Chiru మేనరిజాన్ని ఇప్పటికీ చాలా మంది అనుసరిస్తుంటారు. ఇంత గొప్ప విజయం సాధించిన Gharana Mogudu సినిమాను ఇంత పొగిడినా తక్కువే అవుతుంది. అయితే ఆగస్టు 22న chiranjeevi పుట్టినరోజు సందర్భంగా Gharana Mogudu cinema గురించి, ఆ సినిమా సాధించిన రికార్డుల గురించి ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Gharana Mogudu cinema ఒక రీమేక్ అని మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. 1986లో కన్నడలో విడుదలైన అనురాగ అరళితు సినిమాకు ఇది రీమేక్. ఇది వినగానే ఓ వర్గానికి chiranjeeviని విమర్శించడానికి చాలా స్టఫ్ దొరుకుతుంది కావచ్చు. ఎందుకంటే chiranjeevi అంటే నచ్చని ఓ వర్గం రీమేక్ సినిమాలు ఎక్కువ చేస్తారని నోరు పారేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రీమేక్ అయినా డైరెక్ట్ సినిమా అయినా సరే కంటెంట్ బాగుంటేనే ఆడుతుంది. మన దగ్గర ఒక మంచి కథ లేనప్పుడు ఇతర భాషలో మంచి కథతో హిట్టైన సినిమా రీమేక్ చేయడంలో తప్పేంటి అని మెగా అభిమానులు అంటున్నారు. పైగా రీమేక్ అంటే కథ మాత్రమే తీసుకుంటారు, మిగతాదంతా మారుస్తారు. డైరెక్షన్ దగ్గర నుంచి ప్రతిదీ వేరే విధంగానే ఉంటుంది కదా అని Chiru ఫ్యాన్స్ వాదన. పైగా కరోనా లాక్డౌన్ టైం నుంచి ఇతర భాషల సినిమాలను ఆ భాషలోనే మనం కూడా చూస్తున్నాం. కానీ అంతకు ముందు వరకు 99% తెలుగు వాళ్ళు ఇతర భాషల్లోని సినిమాలను అసలు చూసేవారే కాదు అని అంటున్నారు. అలాంటప్పుడు అక్కడ మంచి విజయం సాధించిన సినిమాను తెలుగులోకి తీసుకురావడం తప్పు లేదని మెగా అభిమానులు చెబుతున్నారు. ఇక ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే 1986లో కన్నడలో మంచి విజయం సాధించిన అనురాగ ఆరాలుతికి సినిమాను తెలుగులోకి రీమేక్ చేయడానికి నిర్మాత దేవి వరప్రసాద్ తెలుగు రైట్స్ తీసుకున్నారు. megastar chiranjeevi హీరోగా దిగ్గజ దర్శకుడు అయిన కె రాఘవేంద్రరావు ఈ సినిమాను తెరకెక్కించారు. chiranjeevi రాఘవేంద్రరావు కాంబినేషన్లో జగదేక వీరుడు అతిలోక సుందరి, రౌడీ అల్లుడు తర్వాత వరుసగా మూడో hit cinema Gharana Mogudu. Devi film productions banner పై నిర్మాత దేవి వరప్రసాద్ ఈ సినిమాని నిర్మించారు. కన్నడ సినిమా మూలకథను మాత్రమే తీసుకుని రచయితలు పి వాసు, డాక్టర్ రాజ్ కుమార్ ఈ సినిమాను తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా చాలా మార్పులు చేశారు. పరుచూరి సోదరులు స్క్రీన్ ప్లే అందించారు. ఎంఎం కీరవాణి సంగీత దర్శకత్వం వహించారు. ఏ విన్సెంట్ సినిమాటోగ్రఫీ, కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటర్గా పనిచేశారు. భువనచంద్ర కీరవాణి పాటల కోసం లిరిక్స్ రాశారు. తారా ప్రభు సుచిత్ర డ్యాన్స్ కొరియోగ్రఫీ చేశారు. సినిమాలోని నటుల విషయానికి వస్తే హీరో రాజు పాత్రలో చేసిన megastar chiranjeevi, ఆయనకు జోడుగా ఉమాదేవి పాత్రలో హీరోయిన్ గా నగ్మా నటించింది. నగ్మా పాత్రకు సరిత డబ్బింగ్ చెప్పింది. ఇక ఇతర ముఖ్య పాత్రలైన భవిన పాత్రలో వాణి విశ్వనాథ్, బాపినీడుగా రావు గోపాలరావు నటించారు. ప్రతినాయకుడు రంగనాయకుల పాత్రలో కైకాల సత్యనారాయణ నటించారు. అలాగే అల్బిత్రి అప్పన్నగా బ్రహ్మానందం, రంగనాయకులు కొడుకు పాత్రలో శరత్ సక్సేనా, సీతమ్మగా రమాప్రభ, సావిత్రిగా శుభ, సారంగపాణిగా ఆహుతి ప్రసాద్, వీరయ్యగా పొన్నంబలం, రామూర్తిగా సాక్షి రంగారావు నటించారు. ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ అయిన బంగారు కోడిపెట్ట సాంగ్లో డిస్కో శాంతి చేసింది. ఇక ఈ సినిమా కథ ఏంటనే విషయానికి వస్తే విశాఖపట్నం పోర్టులో పనిచేస్తుంటాడు రాజు, అంటే మన హీరో chiranjeevi. తోటి ఉద్యోగులకు సహాయపడుతూ అందరి మెప్పు పొందుతుంటాడు. తన తల్లి శుభకు పక్షవాతం రావడంతో ఆమెను చూసుకునేందుకు హైదరాబాద్కు తిరిగి వస్తాడు. దీంతో అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటాడు. ఇంతలో ప్రత్యర్థుల దాడిలో గాయపడిన పారిశ్రామికవేత్త అయిన బాపినీడు అంటే రావు గోపాలరావును రాజు రక్షిస్తాడు. దీంతో రాజు మంచితనానికి ముగ్ధుడైన బాపినీడు తన కంపెనీలోని ఒక ఉద్యోగానికి సిఫారసు చేస్తాడు. దీంతో రాజు బాపినీడు కంపెనీలో ఉద్యోగంలో చేరతాడు. అయితే పొగరుబోతు అయిన బాపినీడు కుమార్తె ఉమాదేవి అంటే హీరోయిన్ నగ్మా వ్యక్తిత్వం రాజుకు మొదటి నుంచి నచ్చదు. సంస్థలో ఉద్యోగుల వద్ద మంచి పేరును సంపాదించిన రాజు వారికి నాయకత్వం వహిస్తూ ఉండడం ఉమాదేవికి నచ్చదు. దీంతో అతన్ని పెళ్లి చేసుకుని అతన్ని నోరు మూయించాలని ఎత్తువేస్తుంది. కానీ పెళ్లి తర్వాత రాజు ఉమాదేవికి మరింత పెద్ద సమస్యగా మారతాడు. తన సెక్రటరీ అయిన భవాని అంటే వాణి విశ్వనాథ్తో రాజు చనువుని ఉమాదేవి అపార్థం చేసుకుంటుంది. మరోవైపు తన కొడుకుతో సంబంధాన్ని నిరాకరించిన ఉమాదేవిని అంతం చేయాలని రంగనాయకులు అంటే విలన్ కైకాల సత్యనారాయణ ఎత్తులు వేస్తాడు. కానీ రంగనాయకులు ఎత్తులను చిత్తు చేసి రాజు తన భార్యను రక్షించుకుంటాడు. దీంతో ఉమాదేవి రాజులోని మంచితనాన్ని గుర్తిస్తుంది. కథ సుఖాంతం అవుతుంది. ఇక 2 గంటల 29 నిమిషాల నిడివితో 1992 ఏప్రిల్ 9న విడుదలైన Gharana Mogudu సినిమాకు అభిమానులు బ్రహ్మరథం పట్టారు. మొదటి షో నుంచి బ్లాక్ బస్టర్ టాక్తో సినిమా దూసుకుపోయింది. Gharana Mogudu సినిమాలోని Chiranjeevi attitude, body language, dialogues, mass అన్ని సెన్సేషన్ అనిపించాయి. ఇప్పటికీ chiranjeevi అభిమానులు Gharana Mogudu చిత్రాన్ని ఎంతగానో ఇష్టపడుతుంటారు. ఈ సినిమాతో చిరు మరోసారి ట్రెండ్ సెట్ చేశారు. దీంతో తొలి వారంలోనే 1,35,00,000 రూపాయల డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసింది. 39 సెంటర్లలో 100 రోజులు ఆడింది. జూలై 26, 1992న గుంటూరులోని బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో 100 రోజుల వేడుకలను కూడా నిర్వహించారు. అలాగే 3 సెంటర్లలో సినిమా 175 రోజులు ఆడింది. హైదరాబాద్లో గల ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్య థియేటర్లో అయితే ఏకంగా 183 రోజులు ఆడింది. ఇక ఈ సినిమా కలెక్షన్లో కూడా సరికొత్త రికార్డును సృష్టించింది.
3 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కిన Gharana Mogudu cinema ఏకంగా 10 కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేర్ వసూలు చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. తెలుగులో 10 కోట్ల రూపాయల మార్కు అందుకున్న తొలి సినిమాగా Gharana Mogudu రికార్డు నెలకొల్పింది. అంతేకాదు, ఈ సినిమాతోనే ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోగా chiranjeevi రికార్డ్ సెట్ చేశారు. ఈ సినిమాకు అప్పట్లోనే మెగాస్టార్ ఏకంగా 2 కోట్ల రూపాయలు పారితోషికంగా తీసుకున్నట్టు సమాచారం. ఇక ఈ సినిమాలోని బంగారు కోడిపెట్ట ఐటమ్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇదే పాటను రాజమౌళి రామ్ చరణ్ కాంబినేషన్లో వచ్చిన మగధీర సినిమాలో రీమిక్స్ చేశారు. ఆ తర్వాత ఈ సినిమాను మలయాళంలో హే హీరోగా, తమిళంలో మన్నన్గా రీమేక్ చేయడం విశేషం. మలయాళంలో అయితే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కేరళలో కోటి రూపాయలకు పైగా వసూలు చేసింది. త్రివేంద్రంలోని ఓ థియేటర్లో ఏకంగా 175 రోజులు ఆడడం గమనార్హం. ఉత్తమ చిత్రంగా ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా Gharana Mogudu cinema అందుకుంది. అలాగే 24వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రధాన సెవంతి విభాగంలో Gharana Mogudu సినిమాను ప్రదర్శించారు. ఏది ఏమైనా Gharana Mogudu cinema ఓ ట్రెండ్ సెట్ చేసిందనే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.